అంతులేని ఆ అంతరిక్షమే దాటి శూన్యంలో కనిపించే ఓ గమ్యం, లోకమున్నను లేకపోయినను నా పయనం.
అడిగారా?
ఒక సింగిల్
ఎవరన్నా చెప్పినారా? అంటే అధికారులకు ఏమిందంటే శాసనసభ్యులంటే ఇంకొకరన్నా మాకేదో పైన అడిగినారు, మేము చెప్పినాము, సెక్రటరీ గారు చెప్పారు, అయిపోయింది అనుకుంటారు. అది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు.
కలెక్టర్ గారు కూడా, కలెక్టర్ గారు.
అది మీరు తిరిగే ప్రాంతం కంటే కూడా మా దగ్గరికి వచ్చే గ్రీవెన్స్లు కావచ్చు, రైతులు కానీ మా దగ్గరికి ఎక్కువ వచ్చి చెప్తారు. మీరు ఒక ప్రాంతానికి ఒక సిస్టమ్కి మీరు లిమిట్ అవుతారు. కాబట్టి కలవకపోవడం అనేది చాలా తప్పు, ఎప్పుడూ జరగలేదు. 14, 19లో మీరు కూడా మా దగ్గర పనిచేశారు, చాలామంది అధికారులు పాత వాళ్ళే ఉన్నారు. మరి ఎందుకు ఈ 50 రోజుల్లో ఆ నిర్లక్ష్యంగానో మరి లేకుంటే గతంలో ఏం జరిగినా మాకు ఏ దానికోసం చేసిన మట్టి పనులు మాత్రమే చేసి జిఎన్ఎస్ వదిలిపెట్టారు. ఈరోజు నిన్న కూడా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనకు గాలేరు నగరికి పాణ్యం కానీ ఇక్కడ కానీ ప్రాంతాలలో జరిగితే గ్రౌండ్ వాటర్ మా దగ్గర మామూలుగా 300 అడుగులు ఉండేటువంటి ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలలో 20-30 అడుగులకు వేస్తే ఈరోజు వాళ్ళ స్వార్థము, వాళ్ళ డబ్బుల కోసము, వాళ్ళ కమిషన్ల కోసం సీలింగ్ కింద ఏదైనా కానీ కూడా దానికి వేస్తూ ఉంటే ఏ ఒక్క రైతు కూడా అడ్డుపడలే. ఆఖరికి నేను వెళ్ళిన తర్వాత చాలా చోట్ల చేస్తే పోలీసులు అరెస్ట్ చేయండి. మరి మీలాంటి వాళ్ళు ఎందుకు సలహాలు ఇవ్వలేకపోయినారు గత ప్రభుత్వం అని కూడా సార్ బాధగా ఉంటుంది మాకు కూడా. దశరథరామరెడ్డి అన్నాళ్ళు కానీ మీరు కానీ, ఎందుకంటే జిఎన్ఎస్ఎస్కి ఎవడైనా సైడ్లకు లైనింగ్ వేస్తారు కానీ కింద లైనింగ్ వేసి దానికి వచ్చేటువంటి గ్రౌండ్ వాటర్ రాకుండా మా కబడపు కొట్టి ఈ రోజు నీళ్లు తీసుకొని పోవాలనే ఆలోచన ఆయనకు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆమోదిస్తున్నాము ఈ తీర్మానం ద్వారా అందరికీ కూడా కావాల్సిన ప్రాంతాలకు, ఎందుకంటే అన్ని ప్రాంతాలు సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత.